Hi guys, welcome to my channel. ఈరోజు అయితే మామిడికాయ పప్పు చూపిస్తాను రండి, ఎలా చేసుకోవాలో చూడండి. ఫస్ట్ అయితే కొన్ని కందిపప్పు తీసుకోండి. వాటిని అయితే టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోండి. అందులో ఇప్పుడు ఇంకొంచెం వాటర్ అయితే పోసుకుందాము. కొంచెం వాటర్ ఎక్కువే పోసుకోండి. దీన్ని అయితే ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని ఉడకబెట్టుకుందాము. నేనైతే కుక్కర్లో చేయట్లేదు. చూడండి, నేనైతే ఒక పెద్ద మ్యాంగో తీసుకున్నాను పచ్చిది. దీనికైతే ఇప్పుడు పైన తోలు తీసేద్దాం. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పు అయితే ఉడుకుపట్టింది కదా, పప్పు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉడికిన తర్వాతే మనం ఇందులో వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత వేసేసుకోవచ్చు. అంటే అన్నీ కాదు, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసేసుకుందాం. అలానే పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకోండి, బాగుంటుంది. పెద్దగా కట్ చేసుకుంటే పప్పు టేస్ట్ అంత బాగోదు. ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి బాగా తిప్పుకొని ఉడికించుకుందాము. ఒక టెన్ మినిట్స్ అయితే ఉడికించుకుందాము దీని మొత్తాన్ని. ఇప్పుడైతే ఇందులో మామిడికాయ ముక్కలు వేసేసుకుందాము. మామిడికాయ ముక్కలు అయితే నేను కోసినంత సైజులో కోసుకోవాలి, లేకపోతే ఇంకా చిన్నగా కోసుకోండి పర్లేదు, కానీ పెద్దగా మాత్రం అసలు కోసుకోకండి. పప్పులో మామిడికాయ ముక్కలు నోటికి తగిలితే అంతగా బాగోదు. ఇప్పుడు దీని మొత్తాన్ని అయితే ఒకసారి బాగా తిప్పేసుకుని ఇంకో పది నిమిషాలు అయితే ఉడికించుకుందాము. పప్పుల్లో నా ఫేవరెట్ పప్పు అయితే మామిడికాయ పప్పు, టొమాటో పప్పు. మీ ఫేవరెట్ పప్పు ఏంటో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం ఇందులో కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని ఒకసారి అయితే మొత్తాన్ని మళ్ళీ బాగా మిక్స్ చేసుకుందాము. పసుపు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఎల్లో కలర్లో ఉంటేనే దాన్ని పసుపు అని గుర్తిస్తారు. పప్పు ఎల్లో కలర్లోనే ఉంటుంది అని అయితే అందరి మైండ్లో అలా ఫిక్స్ అయిపోయింది అనమాట. సో పసుపు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుందాం. ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ చింతపండు వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం చేస్తుంది మామిడికాయ పప్పు కాబట్టి మామిడికాయ ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కాబట్టి చింతపండు అయితే కొంచెం తక్కువ తక్కువ వేసుకోండి. ఇప్పుడైతే ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. చూడండి ఎంత మెత్తగా అయిందో. మామిడికాయ ముక్కలు అయితే కలర్ పోయి అలా ట్రాన్స్పరెంట్గా రావాలన్నమాట. ఇప్పుడైతే మనకి పప్పు ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను, యూస్ఫుల్ వీడియోసే పెడతా. ఇప్పుడు ఇందులో కారం వేసుకొని మిక్స్ చేసుకుందాము. కారం ఎప్పుడు పప్పు పొయ్యి మీద ఉన్నప్పుడే వేసుకోవాలి, దించిన తర్వాత అసలు వేసుకోకూడదు, పప్పులో కలవదు. మీరు కూడా ఒకసారి నేను చేస్తున్నట్టయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నా ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి ప్లీజ్. చూడండి, మన పప్పు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది, అంటే మొత్తం ఉడికిపోయింది అనమాట. ఇప్పుడైతే దీన్ని మెదుపుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని మెదుపుకుందాం. కళ్ళుప్పు మాత్రమే వేసుకోవాలి. దీన్ని అయితే బాగా మెత్తగా మెదుపుకోండి. నేను ఒక చేత్తో వీడియో తీస్తూ ఇంకో చేత్తో మెదుపుతున్నాను. తర్వాత అయితే మొత్తం మెదిపేసానులేండి. చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడైతే దీనిలోకి తాలింపు వేసేసుకుందాము. చిన్న బాండీ కానీ లేదా చిన్న తాలింపు గిన్నె కానీ పెట్టుకోండి. అందులో అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అలానే కొన్ని తాలింపు గింజలు వేసుకుందాము. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాము.
వీటన్నిటిని అయితే ఒక నిమిషం బాగా వేపుకోవాలి. ఉల్లిపాయలు ఖచ్చితంగా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే నాలుగు దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. అలానే కొన్ని ఎండుమిర్చి రెబ్బలు కూడా వేసుకుందాము. ఇక్కడ నుంచి అయితే ఎండుమిర్చి నల్లబడేంత వరకు వేపుకోవాలి. ఎండుమిర్చి నల్లబడితేనే టేస్ట్ చాలా బాగుంటుంది, తాలింపు బాగుంటుంది. ఇప్పుడైతే ఇందులో కొన్ని కరివేపాకులు కూడా వేసుకుందాం. తాలింపులో కరివేపాకులు వేసుకోండి ఖచ్చితంగా. ఇప్పుడైతే వీటన్నిటిని ఒక రెండు నిమిషాలు అయితే బాగా వేపుకుందాము. తిప్పుకుంటూ వేపుకోవాలి, లేదంటే మాడిపోతాయి. సమ్మర్ వచ్చినప్పుడల్లా ఈ మామిడికాయ పప్పు అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు ఈ తాలింపుని మొత్తం తీసుకెళ్లి పప్పులో వేసేసుకుందాం. నాకైతే చేస్తున్నప్పుడే ఎప్పుడు తింటానా ఎప్పుడు తింటానా అనిపిస్తుంది. ఇప్పుడైతే దీన్ని బాగా మిక్స్ చేసేసుకుందాము. నేను చెప్పిన స్టెప్స్ ఫాలో అవుతూ ఒకసారి అయితే ఖచ్చితంగా చేయండి, బాగుంటుంది. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే మామూలుగా ఉండదు, నోట్లో బ్లాస్టే. Bye guys.